Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తాము, అలానే 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి దానికి సంబంధించి మనకైతే ఇప్పుడు కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఎందుకంటే మనకైతే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు అసెంబ్లీలో. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఎలక్షన్స్ టైంలో ఇచ్చిన హామీలు అయితే నెరవేరుస్తున్నారు. అంటే ఎలక్షన్స్ టైంలో హామీలు, పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాలు అయితే ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే వాలంటరీ వ్యవస్థ అవసరం అనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ వాలంటరీ వ్యవస్థను తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి తీసుకురాబోతుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏంటని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్పేందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించే వాలంటీర్స్ అయితే కొన్ని కారణాలు రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్స్ అయితే వచ్చాయి. ఆ ఎలక్షన్స్ టైంలో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాము, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. కాబట్టి పాత వాలంటీర్ వ్యవస్థను మొత్తం అయితే రద్దు చేసి కొత్త వాలంటీర్ వ్యవస్థను కొత్త జీవో తీసుకురాబోతున్నారు. కొత్త విధి విధానాలు, కొత్త మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నారు. తద్వారా కొత్త వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఆగస్టు 7వ తేదీ అయితే కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. కాబట్టి ఆ మీటింగ్లో మనకైతే వాలంటీర్ వ్యవస్థ అయితే సమర్థంగా ఉపయోగించుకోవాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఆ రోజే మనకైతే మార్గదర్శకాలు, రూల్స్ అనేది విడుదల చేయబోతున్నారు. దాని తర్వాత మనకైతే ఆగస్టు 15 తర్వాత విధుల్లోకి తీసుకుంటారంట. ఇంతకు ముందు కూడా చెప్పారు మనకైతే కేబినెట్ మీటింగ్లో ఆగస్టు 15 తర్వాత విధుల్లోకి తీసుకుంటామనేసి వాలంటీర్స్ని. అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అయితే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి, పాత వాలంటీర్స్ కూడా దరఖాస్తు చేసుకోవాలి. అంటే ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి వాలంటీర్ వ్యవస్థను తీసుకోవాలనేసి. కాబట్టి వాళ్ళను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వాలంటీర్ వ్యవస్థలోకి తీసుకుంటుంది, కొత్త వాళ్ళని పాత వాళ్ళని. కాబట్టి అందరూ దరఖాస్తు చేసుకోవాలి. మనకైతే ఇది ఆగస్టు 7 నుంచి మనకైతే మార్గదర్శక విడుదల చేయబోతున్నారు. ఆగస్టు 7వ తేదీ మార్గదర్శక విడుదల చేస్తారు కాబట్టి దాని తర్వాత 9వ తేదీ కానీ 10వ తేదీ నుంచి కానీ మనకైతే దరఖాస్తు చేసుకోవడానికి ఆహ్వానం అయితే ఇస్తారు గ్రామ వార్డు సచివాలయంలో. కాబట్టి మీరైతే ఇంతవరకు చదువుకున్న దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, మీకు బ్యాంక్ బుక్ జిరాక్స్ రెడీ పెట్టుకోండి. మీరైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది, కొత్త వాలంటీర్స్ అలానే పాత వాలంటీర్స్. కాబట్టి ఎందుకంటే మనకైతే వాలంటీర్ వ్యవస్థ కావాలి కాబట్టి ఖచ్చితంగా మనకైతే విత్ ఇన్ 1 వీక్లో మనకైతే వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తారు. అంటే ఒక వారంలోనే మనకైతే వాలంటీర్ వ్యవస్థ, కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి, ఈ పత్రాలు రెడీ చేసుకోండి, మళ్ళీ మీకు టైం అయితే ఉండదు కాబట్టి. మొత్తానికి అయితే ఇది. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.